ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. బీకేగూడ ఎస్ఆర్ నగర్ హనుమాన్ టెంపుల్లో ఈరోజు అమ్మవారి అలంకరణ, శ్రీ చాముండేశ్వరి అమ్మవారి అలంకరణ, తర్వాత కుంకుమార్చనలు, హారతి, ప్రసాదం వితరణ, సాయంత్రం పల్లకి అమ్మవారి కుంకుమార్చన, పల్లకీ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సుకృతరామాయ నమః, స్కందపురాయ నమః, మహాగణేశాయ నమః. ఇది గణపదేవతాభ్యో నమః. సుకృతో భవ సుకృతబ్రహ్మణతో భవంతః యాపరణీర్వయామి ధూపదీపనైవేద్యం కృపయామి. ఓం భూర్భువః స్వః. తత్ర దేవస్య ధీమహి ధియో నః స్వాహ. ఓం పాదోపాదం ఆదిత్యాదిదేవతాభ్యో నమః. మహాత్రిపురసుందరదేవతః అయం బీజం క్లీం శక్తి సంకీలకం మమ చతుర్విధా ఫలపురుషార్థాన్ సిద్ధర్తే జపే వినియోగః. ఓం ధ్యానం సింధూరవిగ్రహం త్రినయనం మాణిక్యమౌళిస్ఫురాం తారణాయకం శేఖరం శ్వేతాంగీం మాపీనవస్త్రోపం సంయం రక్తకిరాతహరణం ధ్యాయేరాజం తరుణం తరుణం కరుణతరంగితాక్షిం ధృతపాశముక్షాపుష్పబాణముక్షాపం రాణి మధ్యర్గాపకమాశం రాష్ట్రేవ భవానీం కరాధికారం స్వదేవాగుణరంగిణీం సకలభవానం భక్తానాం భవానీం శ్రీవిద్యం శాంతమూర్తిం సకలసురానుతం సర్వసత్పురాగ్రాస్యం సాక్షిం దేవం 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 కస్తూరికం సానంద సంచాఖ్యానం చతుర్యాపాకం అశేషనమో. ఓం శ్రీ లలితాదేవ్యో నమః. పంచాభుజంతో సమర్పయామి. ఓం లం పృథ్వీ తత్వాత్వాయ నమః. శ్రీ లలితాదేవే నమః. గంధం ప్రకల్పయామి. ఓం అం ఆకాశతత్వాయ నమః. శ్రీ లలితాదేవే నమః. ఓం వం కల్పయామి. సం సర్వతారం తత్వాయ నమః. శ్రీ లలితాదేవే నమః. సర్వోపచారం పరికల్పయామి. ఓం శ్రీ భగ శ్రీ లలితాదేవతాభ్యో నమః. లలిత సహస్రనామ అయిపోయింది కదమ్మా గోపురాకారంలో. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటా కుంకుమ అమ్మవారి ఆ యొక్క విగ్రహం చేస్తూ ఉండాలి. మూలమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మాతా శ్రీ మహారాజగ్ని శ్రీమత్
దేవి
విద్య విద్య సుధాకార దివ్యముక్తి కర్పూరవీధి కామోద విశ్వమాయా జయవనా సంచారిణీం ఉదాభక్తి వృక్షాది మందపాటల గండము శతాచంద్ర సిద్ధాంతి సంప్రే కుసుమప్రియ కుశలాకోమలాకారం కురుపుష్పరపురేశ్వరి కులాత్మవిద్యాలం కులమార్గస్వరం సేవిత కుమారముత్యాలం పుష్పే పుష్పే వందనే సుదే శాంతి మాతే దర్శనీ విఘ్నాశిని తేజోవతి త్రైనయనా లోకాక్షే కామరూపిణీ మాలినీ మాతా మాయా చలవాసిని సుముఖనీలనేరు శుభ్రోణం శోభనాసురనాయిక కాలకంఠే కాంతిమాతే శోభిని పుష్పరూపిణి వజ్రేశ్వరే వామదేవి యోగవర్తవర్తిత యోగరూపిణి కళ్యాణం అంటే కూడా ఫ్రీ అవుతుంది అట్లా రోజు ఆరోగ్య. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ చాముండే నమః. ఓం మహామాయే నమః. శ్రీమత్సింహాసనేశ్వరే నమః. విద్యభేదామయ ప్రవాసినే నమః. ఓం శ్రీకంఠాదయ భువనేశ్వరే నమః. మహాకాళే నమః. మహాలక్ష్మీ నమః. మహావాణే నమః. మన్మణే నమః. సహస్రశీర్షాయ నమః. సాక్షాత్ ఓం భరణే నమః. ఓం లక్ష్మీ నమః. విజయంబికాయ నమః. పంచమదే నమః. రక్తభైరవదే నమః. బ్రహ్మావదే నమః. శుభే నమః. శబ్దే నమః. మనోహంసే నమః. హరే నమః. పార్వతే నమః. పరమేశ్వరే నమః. బిందుపీఠ ప్రదానస్తే నమః. చంద్రమండలే నమః. విద్యాద్రవ్యాస్నే నమః. అయ ఓం జలాధర సుపుత్రే నమః. శివాయ నమః. జగత్ప్రే నమః. రామేశ్వర మంత్రమండలే నమః. విష్ణురే నమః. అష్టాదశ సుపుత్రే నమః. శ్రీ చండికా మాత్రే నమః. అష్టోత్తర పూజా సమర్థః.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, శ్రీ పరిపాలయ మాం గౌరీ.
కృష్ణేంద్రి పసుపు దేవి సంతి పుష్పస్తో విజయమరేది రమేశ్వర విజయ
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ.
దీపం జ్యోతిం పరబ్రహ్మే తస్మై శ్రీ గురవే నమః. యశ్వో నవరోగ్యం యాతి దుఃఖో
సుభగా సిరి రాజపుత్రి అభినేత్రి సర్వాద్రి గాయత్రి సర్వార్ధ సంజాద్రి గాత్రి జగదేక జగయిత్రి చంద్రప్రభద్రవళ కీర్తి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత చరణయుగలకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత చరణయుగలకు మంగళం. పా
రెండమ్మ దండ పెట్టు.
ఒడి మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. శ్రీ కాత్యాయని ఎక్కినది పల్లకి, లలితాదేవి ఎక్కినది పల్లకి. అమ్మలాలి అమృతవల్లి లాలి, విజయవాడలో వెలసిన దుర్గా భవాని లాలి, శ్రీ భద్రకాళి లాలి. భద్ర భద్రకాళి భద్రకాళి లాలి, బాలలాలి బంగారు తల్లి లాలి, బ్రహ్మాండమును బ్రోచే మాత భక్తి లాలి, భక్తుల వర్ధిల్లాలి.
జనని మంగళం జగజ్జనని మంగళం జనని మంగళం.